సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో సెలబ్రేట్ the sky పేరిట ఆరు రోజుల పాటు కొనసాగిన ఆకాశ సంబరాలు ఘనంగా ముగిశాయి. ఈ నెల పదమూడు నుంచి పదిహేను వరకు జరిగిన international kite and sweet festival, పదహారు నుంచి పద్దెనిమిది వరకు నిర్వహించిన హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్తో నగరవాసులకు అరుదైన అనుభూతిని అందించింది. ఆ వేడుకలకు ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వచ్చింది.
రాష్ట్రంలో పర్యాటకాన్ని ప్రోత్సహించే ఉద్దేశంతో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ వేదికగా ప్రభుత్వం వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించింది. ఈ నెల పదమూడు నుంచి పదిహేను వరకు జరిగిన international kite and sweet festival కి దేశ విదేశాల నుంచి వచ్చిన తొంభై ఐదు మంది కైట్ ఫ్లయ్యర్లు ప్రత్యేక ఆకృతుల కైట్లతో ఆకాశాన్ని అందంగా అలంకరించారు. డ్రాగన్ కైట్లు, త్రీడీ థీమ్ కైట్లు, భారీ ఆకారంలో ఎగరవేసిన పతంగులు ప్రజల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. పిల్లలు, యువత ఉత్సాహంగా పతంగులు ఎగరవేసి సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకున్నారు. వాటితో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన పన్నెండు వందల రకాల మిఠాయిలు, ఫుడ్ స్టాల్స్ సందర్శకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. International kite and sweet festival ముగిసిన తర్వాత ఈ నెల పదహారు నుంచి పద్దెనిమిది వరకు హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ కొనసాగింది. టికెట్లు ముందుగా బుక్ చేసుకున్న మూడు వందల మందికి రోజుకు వంద మంది చొప్పున రే బెలూన్ రైడ్ చేసే అవకాశం కల్పించారు. యూరప్కు చెందిన అనుభవజ్ఞులైన పైలట్ల పర్యవేక్షణలో భద్రతా చర్యలతో బెలూన్లు ఆకాశంలోకి ఎగిరాయి. మూడు రోజుల్లో సుమారు మూడు వందల మంది వరకు హాట్ ఎయిర్ బెలూన్ ఎక్కి అరుదైన అనుభూతిని సొంతం చేసుకున్నారు. పర్యాటకంలో విభిన్న అనుభవం అందించే లక్ష్యంతో ప్రభుత్వం చేసిన ప్రయత్నానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించింది. చివరి రోజు కావటంతో పరేడ్ మైదానం సందర్శకులతో కిటకిటలాడింది. కుటుంబాలు, పర్యాటకులు, యువత పెద్ద సంఖ్యలో వచ్చారు. సంగీత కార్యక్రమాలు, ఫుడ్ కోర్టులు, వినోద కార్యక్రమాలతో జనంతో కిటకిటలాడింది. మొత్తం ఆరు రోజుల్లో పది లక్షలకు పైగా సందర్శకులు ఆ వేడుకలకు హాజరైనట్లు అధికారులు అంచనా వేశారు. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో సెలబ్రేట్ the sky పేరిట నిర్వహించిన international kite and sweet festival, hot air balloon festival కి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని వారు సంతోషం వ్యక్తం చేశారు.